నమస్తే జూలై మంత్ వృషభ రాశి వాళ్ళ యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయి మనం చూద్దాం అయితే ఈ ఫలితాలు చూసే ముందు ఈ జూలై మంత్లో కొన్ని ముఖ్యమైన పండగలు పర్వదినాలు ఉన్నాయి మనకున్న వివిధ రకాలైన సమస్యలకి పరిహారంగా ఈ పండుగను ఎలా చేసుకోవాలో గనక గమనించుకుంటే జూలై టెన్త్న మనకు గురు పూర్ణిమ వస్తుంది గురు పూర్ణిమ ఎవరికైతే జన్మజాతకంలో గురు హోరా గురువు దశ నడుస్తుందో ఆ గురు అనుకూలంగా లేరు అంతేకాకుండా మనకి గోచారం అయితే కూడా గురువు అనుకూలంగా లేకుండా ఎవరైతే ఉన్నారో ధనానికి ఇబ్బంది పడుతున్నారో జ్ఞానానికి ఇబ్బంది పడుతున్నారో పిల్లలు ఎవరైతే సరిగ్గా చదవటం లేదు ఈ రోజు అంతా ఆ ముఖ్యమైన రోజుని మిస్ కాకుండా గురువులకి వందనం చేయటము గురువులకి తాంబూలం ఇవ్వటము గురువులకి ఏదైనా గనక శుశ్రూష అంటే సేవ చేయటం గనక చేసుకుంటూ ఉంటే ఆ గురు యొక్క పీడలపై వృద్ధి జరుగుతుందని మీరు ఖచ్చితంగా గమనించుకోవాలి ఆ రోజుని మిస్ కాకుండా ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఇంకొక ముఖ్యమైన రోజు ఏమైనా ఉందంటే అది మనకి ట్వంటీ నైన్త్న శ్రావణ మాస పంచమి రోజున మనకి నాగుల పంచమి వస్తుంది ఇది చాలా ముఖ్యమైన పండగ పర్టికులర్గా ఎవరికైనా గనక ధనం ఎవరికైనా కనుక సంతానం విషయంలో కనుక ప్రాబ్లంలో ఫేస్ చేస్తూ ఉంటే లేదంటే మిస్క్యారేజ్ కనుక అవుతూ ఉన్నా లేదంటే కాలసర్ప దోషము నాగదోషము ఇలాంటి ఏమైనా కనుక దోషాలు జన్మజాతకంలో గనక ఉంటే ఆ రోజు ఒక మంచి రోజు మీకు ఈ ఈ పాదాల నుంచి బయటపడటానికి తెలుసుకోవాలి అది కూడా మిస్ కాకుండా అందరు చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఇక మనం జులై మంత్ కనుక చూసుకుంటే ఈ మంత్లో ఈ వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం వృషభ రాశి నక్షత్రం ప్రకారం గనక మనం చూసుకుంటే వీళ్ళకి కృతిగా రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మృగశిర ఒకటి రెండు పాదాలంతా కూడా మనకి ఈ వృషభ రాశిలో ఉంటాను గమనించుకోవాలి పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఈ ఓ వా వి వే ఓ అన్న లెటర్స్ అంతా కూడాను మనకి ఈ వృషభ రాశిలో ఉంటాయని మీరు గమనించుకోవాలి సో మనం ఈ మంత్లో గ్రహస్థితి కనుక మనం గమనించుకుంటే మనకి మేజర్గా రెండు ముఖ్యమైన గ్రహాలు మారుతున్నది ఒకటి సూర్యుడు రెండో తెచ్చేటప్పటికి శుక్రుడు అని గమనించుకోవాలి వీళ్ళకి అన్ని గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి మనం చెప్పుకోవాలి వృషభ రాశి వాళ్ళకి ఒక బెస్ట్ మంత్ అంటే లాస్ట్ టూ త్రీ మంత్స్ కొంచెం ఇబ్బంది పడున్నారు అయితే ఈ మంత్ నుంచి వీళ్ళకి చక్కగా అన్ని విధాలుగా పరిపూర్ణంగా చక్కగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది వివరాలు కనుక చూసుకుంటే మనకి అంగగోచారం లఘుగోచారం ఒక కాన్సెప్ట్ ప్రకారం కనుక చూసుకుంటే ఇందులో సమరి లాగా కనుక ఎలా ఉంటుందో చూస్తే వీళ్ళకి ధనం ధనం విషయం చాలా బాగుంటుంది లక్ష్మీ ప్రియం లక్ష్మీ కళ ఇంటికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ప్రియం శత్రులతో కలిసి కూర్చొని వాళ్ళతో కనుక మాట్లాడితే అనుకూలంగా మీ పరిస్థితులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా ధనలాభము అఖిల విషయ భోగము అన్ని విషయాలు చాలా భోగప్రదంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో ఓవరాల్గా కనుక చూసుకుంటే ఒక మంచి టైం విత్త సమృద్ధి ధనం ఆదాయం ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో లాస్ట్ టూ త్రీ మంత్స్ కనుక చూసుకుంటే ఈ మంత్ ఒక మంచి పాజిటివ్గా ఉండే మంత్ అని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు సూర్యుడు మూడో ఇంట్లో ఉండి ఆ తొమ్మిదో ఇంట్లో ఉండు చూడటం వల్ల ఏమవుతుందంటే సూర్యుడు మూడో ఇంట్లో ఉంటే ఇది ఒక చాలా ఉత్సాహంగా ధైర్యంగా సమర్థవంతంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీ డెసిషన్ మేకింగ్ చాలా పవర్ఫుల్గా ఉండి శత్రువుల మీద మీకు ఆధిపత్యాన్ని ఇచ్చే మంత్ స్వ ఇచ్చే విధంగా ఉంటుంది సూర్యుడు యొక్క పరిస్థితి స్థితి అని మనం తెలుసుకోవాలి మనం కనుక సంస్కృ మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే ఆరోగ్యం నిత్య సంతోషం బంధుమిత్ర సమాగమ చ పుత్ర సౌఖ్యం సిద్ధి తృతీయ రవి అని చెప్తూ ఉంటారన్నమాట అంటే మూడో ఇంట్లో కనుక రవి ఉంటే ఏమవుతుందంటే ఆరోగ్యప్రదంగా ఉంటారు నిత్యం సంతోషంగా ఉంటుంది బంధువులతో బాగా చక్కగా కలిసి ఉంటారు అందరితో ఒక పార్టీలు ఫంక్షన్లు అటెండ్ అవుతూ ఉంటారు అంతేకాకుండా అర్ధ ధన ప్రవాహంగా బాగుంటుంది పుత్రులతో చక్కగా హ్యాపీగా ఉండే అవకాశం అంటే తల్లిదండ్రుల మధ్య చక్కగా మంచి బాండింగ్ ఉంటుందని మనం తెలుసుకోవాలి అయితే ఫాదర్కి హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇది ఒక్కటి గమనించుకుంటే సూర్యుడు ఒక మంచి రిజల్ట్ ఇస్తున్నాడని మనం గమనించుకోవచ్చు అయితే నాలుగో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల ఇది కొంచెం ఇబ్బంది పెట్టే పొజిషన్ అంటే మిక్స్డ్ రిజల్ట్ మనం అని చెప్పుకోవచ్చు ఒక రకంగా కనుక చూసుకుంటే లెవెంత్ హౌస్లో దృష్టి ఉండటంతో ధన ప్రవాహం బాగుంటుంది కానీ కుజుడు నాలుగో ఇంట్లో ఉండటం వల్ల మదర్ రిలేటెడ్ సుఖానికి సంబంధించిన విషయాల్లో లేదంటే కొన్ని విషయాలు ఇబ్బంది పెట్ట బంధువులకు సంబంధించిన విషయాలు ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే మన మహర్షులు సంస్కృతంలో ఏమని చెప్తారంటే భాగ్యహాని భయం క్రూర బంధు క్రూరం వైరం ధనక్షయం రోగపీడాది సంతాప స్థానికే కుజ అని మనకు చెప్తూ ఉంటారు అంటే ఈ ప్రకారం కనుక చూసుకుంటే ధనంకు అంటే భాగ్యహాని అంటే లక్కుకి అంటే ఏదైనా లక్కీగా రావాలని అలా లక్కీగా రాకుండా ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది క్రూరము బంధువులతో గొడవ అవకాశం ఎక్కువగా ఉంటుంది ధననాశనం అయ్యే కూడా ధనక్షయం ధనం కూడా నాశనం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశము పిల్లలతో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది కొంచెం గమనించుకొని జాగ్రత్తగా ఉండటం కనుక జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను ఒక సజెషన్స్ లాగా మీకు చెప్తూ ఉన్నాను ఇది కొంచెం మీకు నోటీస్కి తీసుకుని వస్తున్నాను కుజుడు మీకు అనుకూలంగా లేనందువలన కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అయితే మనకి శుక్రుడు ఫస్ట్ హౌస్లో ఉండి చక్కగా యోగ్యతను ఇస్తున్నాడు సూర్యుడు చక్కగా యోగ్యతను ఇస్తున్నాడు గురువు మంచి యోగ్యతను ఇస్తున్నాడు ఈ రాశి వాళ్ళకి అలానే శని కూడా మంచి యోగ్యతను ఇస్తూ ఉన్నాడు ఒక కుజుడు మాత్రం ఇబ్బంది పెట్టే విధంగా ఇందాక చెప్పిన విధంగా ఉన్నారు కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను అయితే శుక్రుడు ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల ఇది ఒక మంచి పొజిషన్ శుక్రుడికి అని చెప్పి మనకి మహర్షులు సంస్కృతంలో చెప్పారు వాళ్ళ ప్రకారం కనుక చూసుకుంటే అర్ధ సౌఖ్యం పరశ్రీ సంగమం యత్న కార్యార్థ లాభశ్చాత్ జన్మకే బృరుగు నందన అని మనకు చెప్తూ ఉంటారు దీని ప్రకారం గనక చూసుకుంటే అర్ధలాభం ధన ప్రకారంగా చాలా బాగుంటారు సౌఖ్యంగా పర బాగుంటారు పరస్త్రీ సంగమము అంటే ఎవరైతే జెంట్స్ ఉంటారో ఒక లేడీస్ ద్వారా బాగా మంచి రిలేషన్షిప్స్ మెయింటైన్ చేసి అప్పటిదాకా కనుక ఏమైనా గొడవలు ఉంటే అవన్నీ సమస్యపై ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది అదే ప్రకారంగా స్త్రీలు కనుక ఉంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు కానీ వండలేంటే బయట కానీ ఇబ్బంది పెడుతున్న ఎవరైనా గనక జెంట్స్ ఉంటే వాళ్ళ నుంచి మంచి సహకారం వచ్చేసి ఆ మనస్పర్ధలన్నీ పోయి ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది కార్య లాభ శాతం అని చెప్తుంటారు అంటే ఏదైనా కనుక పని చేస్తే ఆ పని చక్కగా లభించే లాభప్రదంగా ముగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇదంతా మనకి శుక్రుడు ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది ఈ రాశి వాళ్ళకి అదే ప్రకారంగా వీళ్ళకి లేడీస్తో లేదంటే లేడీస్ అయితే జెంట్స్తో మంచి ఏమంటారు ఒక డిస్కషన్ చేసి కావాల్సిన పనులన్నీ సమర్థవంతంగా నిర్వహించుకునే ఒక సామర్థ్యత ఈ రాశి వాళ్ళకు ఈ మంత్లో ఉందని చెప్పేసి మనం గమనించుకోవాలి నక్షత్రం ప్రకారం గనక మనం చూసుకుంటే వీళ్ళకి కృతికా నక్షత్రము రోహిణి మృగశరా మూడు నక్షత్రాలు ఉంటాయి కృతికా నక్షత్రం వల్ల కనుక మనం గమనించుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది జయప్రదంగా ఉంటుంది విజయవంతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు ముస్థానం చక్కగా పార్టీలు ఫంక్షన్లు పార్టిసిపేట్ చేస్తారని తెలుసుకోవచ్చు అంతేకాకుండా ఉండే సిచ్యువేషన్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంటే ఏదో ఒక కార్యక్రమం గురించి ముందుకెళ్ళాలి ఏ డైరెక్షన్కి వెళ్తే బాగుంటుంది కొన్ని పనులు చేద్దామా వద్దనుకుందామా ఏంటి ఫ్యూచరు అని ఆలోచించాల్సిన ఒక పరిస్థితి సిచ్యువేషన్ అయితే మీకు క్రియట్ అవుతుంది దీన్ని బంధించబడిన సిచ్యువేషను అంటే స్టాగ్నేటెడ్ పొజిషను కన్ఫ్యూజ్ అనే స్థితిలో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది దీన్ని బంధనము అంటారు ఇలా బంధనానికి గురే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది అదే ప్రకారంగా రోహిణి నక్షత్రం వాళ్ళు మనం చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది జయప్రదంగా ఉంటుంది ధనలాభము మృష్ఠాన్నం కూడా వీళ్ళకి చూపిస్తూ ఉంటుంది సో ఈ ప్రకారంగా నాలుగు విషయాలు వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది ఛాలెంజెస్ కనుక మనం చూసుకుంటే వీళ్ళకి కలహము బంధనము నాశనము ఇవి చూపిస్తూ ఉంటుంది అంటే గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది బంధించబడినట్టువంటి సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది ఏదైనా కనుక పని చేస్తే అంతకుముందు ఆల్రెడీ ఒక పని స్టార్ట్ అయ్యి ఉంటే ఆ పని స్టార్ట్ అవ్వకుండా ముందులో బ్రేక్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో ఈ ప్రకారంగా మనం చూసుకుంటే ఛాలెంజెస్ అనుకూల ప్రతికూల ప్రభావం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది గమనించుకోవాలి మనకి మృగశ్వర నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది ధనలాభం ఉంటుంది కలహము నాశనము చూపిస్తూ ఉంటుంది గొడవలు అయ్యే అవకాశము అనుకున్న పనులు అవకాకుండా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కానీ మృస్థానము చక్కగా భోజనము చేస్తూ ఒక పార్టీల్లోనూ ఫంక్షన్లో పార్ పార్టిసిపేట్ చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంది మనం కృతిక రోహిణి మృగశ్వర నక్షత్రాలు కనుక చూసుకుంటే రోహిణి నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే కార్యహాన అవకాశం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది సో ఓవరాల్గా ఈ రాశి కనుక చూసుకుంటే కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ తప్ప ఓవరాల్గా ఒక పాజిటివ్గా చాలా బెటర్మెంట్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది సో ఈ రాశి వాళ్ళకి ఆల్మోస్ట్ సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ చాలా అనుకూలంగా ఉంది కాబట్టి ఇంకా ఏదైనా కనుక ప్రాబ్లమ్స్ కనుక ఫేస్ చేస్తూ ఉంటే తదనుగుణంగా పరిహారాలు తీసుకోవాలి పర్టికులర్గా ఈ టైంలో ఇక గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ గొడవల నుంచి ఉపశమనం రావడానికి ఈ రాశి వాళ్ళకి పరిహారాలు కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి కుజ కుజగ్రహానికి సంబంధించడం వల్ల అంత అనుకూలంగా లేకపోవడంతో గొడవలు అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు ఒక కేజీ బావు కందుల్ని మంగళవారం రోజు దానం చేస్తే ఈ కుజుని యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ పోయేసి చక్కగా ఉంటారని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు అంతేకాకుండా ఎవరికైనా కానీ ఇంకా ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉంటే గాయత్రి మంత్రాన్ని జపించటము లేదంటే మనకి చండీ హోమము పారాయణం చేసుకోవటం సుదర్శన హోమం చేసుకోవటం ఇలాంటి హోమాలు చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది ఇంకా ఎవరికైనా గనక ధన ప్రవాహం కనుక సరిగ్గా రాకపోతే ఈ రాశి వాళ్ళకి ధన ప్రవాహం సహ సహజంగా వచ్చి ఉండాలి కొత్త కొత్త అపార్చునిటీలు సహజంగా వచ్చి ఉండాలి కానీ రీసెంట్గా నాకు ఒకళ్ళిద్దరు ఫోన్లు చేశారు అనుకోని విధంగా ధనం మేము కోల్పోయామండి మీరు రాశి ఫలాలు చాలా పాజిటివ్గా ఉందని చెప్తున్నారు కానీ మేము దాన్ని ఎక్స్పీరియన్స్ అని చెప్తూ ఉంటారు అలాంటి వాళ్ళు ఇండివిడ్యువల్గా జాతకం చూపించుకోవడం ఎంతకైనా ముఖ్యం ఎందుకంటే వాళ్ళ యొక్క దశాభుక్తి లేదంటే వేరే పారామీటర్స్ అనుకూలంగా గనక లేకపోతే ప్రతికూలంగా ఉంటే ఇవి మంత్లీ ఫలాలు పాజిటివ్గా ఉన్నా కానీ అవి మీకు అంత ఎక్స్పీరియన్స్ అవ్వవు అందుకని ఎవరైనా గనక అలాంటి ఫైనాన్షియల్ క్రైసిస్ ఫేస్ చేస్తుంటే కుబేరు పార్శ్వత అభిషేకం చేయించుకున్న మహాలక్ష్మి విశేష పూజ చేయించుకున్నా మీకు ఖచ్చితంగా ధన ప్రవాహం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను సో ఈ రాశి వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను